రబీ ధాన్యం బకాయి సొమ్ములు రైతులకు, కౌలు రైతులకు వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. Eluru జిల్లా Eluru నగరంలోని పవర్పేట అన్నే భవనంలో గురువారం రైతులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడారు. రబీ ధాన్యం బకాయి సొమ్ములను చెల్లించకపోవటం వలన అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పంట సాగుకు చేసిన అప్పులు తీర్చలేక అష్టకష్టాలు పడవలసి వస్తుందని తెలిపారు. కాబట్టి ధాన్యం బకాయి సొమ్ములు నిధుల్ని విడుదల చేసి రైతులు, కౌలు రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు సరిపడా గోనె సంచులు అందించాలని కోరారు. వాతావరణం మారి వర్షాలు పడుతున్న నేపథ్యంలో కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఇరవై ఒక్క రోజుల నిబంధనలతో నిమిత్తం లేకుండా ధాన్యం సొమ్మును వెంటనే చెల్లించాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం Eluru జిల్లా కార్యదర్శి. రబీ సంబంధించిన ధాన్యం బకాయి సొమ్ములు అందక అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. జిల్లాలో దాదాపు ఎనభై వేల ఎకరాల్లో రైతులు వరి సాగు పంటని సాగు చేశారు. అయితే మూడు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి జరుగుతూ ఉంటే ప్రభుత్వం రెండు వందల ముప్పై తొమ్మిది ఆర్బీకే కొనుగోలు కేంద్రాల ద్వారా దాదాపు రెండు లక్షల నలభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి లక్ష్యంగా నిర్ణయించారు. అయితే ఈరోజు కూడా జిల్లాలో చాలా చోట్ల కళ్ళాల్లో ధాన్యం ఉండిపోయింది. సంచులు అందక రవాణాకి లారీలు రాక అన్నదాతలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉంది. అంటే ధాన్యం కొనుగోలు సందర్భంగా అష్ట కష్టాలు పడాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ధాన్యం అమ్మిన రైతులకి ఇరవై ఒక్క రోజుల్లో మేము ధాన్యం సొమ్ములు చెల్లిస్తామని చెప్పేసి నిబంధనలు రూపొందించారు. మరి ఇరవై ఒక్క రోజులు అంత ఎక్కువ టైం ఎందుకు పెట్టారు కూడా రైతుకు అర్థం కాని పరిస్థితి ఉంది. అయితే ఎన్నికల ముందు మాత్రం ధాన్యం అమ్మిన రైతులకి రెండు రోజులకి మూడు రోజులకి ధాన్యం సొమ్ములు బ్యాంకు ఖాతాలో జమ చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు చూస్తూ ఉంటే చాలామంది రైతులకి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజులు దాటిపోయిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి ఆ రైతులకి ధాన్యం బకాయి సొమ్ములు వాళ్ళ ఖాతాలు జమ కావడం లేదు. ఒకవైపు ఏమో వాతావరణ శాఖ ఇవాళ ఋతుపవనాలు ముందుకు వస్తూ ఉన్నాయి, వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ముందస్తు ఖరీఫ్ సాగుకి రైతులు వెళ్లాల్సిన సమయం వస్తూ ఉన్నది. మరి ఈ నేపథ్యంలో రబీకి పెట్టిన పెట్టుబడికి సంబంధించిన అప్పుల్ని రైతులు తీర్చుకుని మళ్ళీ ఖరీఫ్ సాగుకి సమాయత్తం కావాలి, నారుమళ్ళు పోసుకోవాలి. మరి నారుమళ్ళు వేసుకోవాలన్నా విత్తనాల కొనుగోలు కానీ, దుక్కులకు కానీ, ఎరువులకు కానీ ఇవాళ రైతులు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ఇప్పటికే ధాన్యం పండించిన ధాన్యాన్ని అమ్మిన తర్వాత చేతిలోకి చిల్లి గవర కూడా రాకపోవడంతో అప్పులు తీర్చలేక మళ్ళీ పెట్టుబడికి ఎట్లా అని చెప్పేసి రైతులు, అన్నదాతలు, ప్రధానంగా కౌలు రైతులు, పేద రైతులు అల్లాడుతున్న ఈ పరిస్థితుల్లో ఇవాళ పౌర సరఫరాల శాఖ వెంటనే స్పందించి రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం బకాయి సొమ్ములు ఏవైతే ఉన్నాయో ఆ నిధులు విడుదల చేసి రైతుల ఖాతాలకి జమ చేసి అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.